హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను Dharvi మాత్రమే ఉన్నామన్నమాట ఇంట్లో. యాక్చువల్లీ వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తారు, ఇవాళ అయితే రాలేదన్నమాట. నేను Dharvi అయితే మంచిగా టైం స్పెండ్ చేసామన్నమాట ఇవాళ. ఇంకా నిశాంత్కి అయితే నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకనే ప్రతిరోజు ఈవినింగ్ ఇలాగా కొన్ని ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకొని కొన్ని క్వశ్చన్స్ అయితే వాడికి రాసిచ్చేస్తానమాట. అది టెస్ట్ పెడతాను ప్రతిరోజు. అది ఈ వీక్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట అలాగ టెస్ట్ పెట్టడము. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈరోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మమ్మీ Dharvi మాత్రమే ఇంట్లో కదా. అన్న ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్కి వెళ్ళాడా? డాడీ ఆఫీస్కి వెళ్ళాడా?
No.
మమ్మీ Dharvi మాత్రమే ఇంట్లో. డాడీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా రావట్లే ఈరోజు.
Okay.
Okay ఓకేనా నీకు?
Okay.
ఆహా,
Okay.
Mummy Dharvi ఒకటే ఉంటారా ఇంట్లో?
Okay.
అన్నేడి అన్న సాయంత్రం వస్తాడు, ఈవినింగ్ వస్తాడు స్కూల్కి.
Good.
డాడీ కూడా ఈవినింగ్ వస్తాడు, కాదు నైట్ వస్తాడు, ఆఫీస్కి వెళ్ళాడు.
I'm okay.
Dharvi ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడ Dharvi? ఇదిగో లే బువ్వ తినేద్దాం. లే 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 లేమా.
No.
No. ఏమి ఏమి ఎందుకు తినవు బువ్వ?
Mama.
ఎందుకు తినవు చెప్పు.
No. No.
ఎందుకు యాక్షన్ చేస్తున్నావు? డ్రామా క్వీన్. కెమెరా ఆన్ అయితే యాక్షన్ చేస్తావా? Action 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 action. ఇంకా లే, ఆకలి అవుతుంది. లేమ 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 లేమ, గుండు పిల్ల గుండు పిల్ల గుండు పిల్ల గుండు పిల్ల గుండు పిల్ల గుండు పిల్ల, చికి చికి గుండు పిల్ల. లే తల్లి లే తల్లి, కన్నా కన్నా కన్నా. ఎవరు కన్నా నీకు? మమ్మీ మమ్మీ కన్నా, నిద్ర డాడీ కన్నా, బజ్జుందమ్మా నిషి కన్నా, ఇంకా Dharvi కన్నా. బజ్జుందమ్మా? ఉయ్యా అయ్యా ఉయ్యా కూడా కన్నానా నీకు? గుడ్ నైట్స్. ఆఫ్టర్నూన్ బజ్జోవాలి కాసేపు. కమ్ బేబీ కన్నా బేబీ కన్నా.
No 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 chocolates తినకూడదు. ఓ దాంట్లో కాక్రోచెస్ వెళ్ళాయంట. నో కాక్రోచెస్ చూడు. ఓ cockroach, no come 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 come. Cockroach ఉందమ్మా, తినకూడదు. Okay baby, Good good girl అమ్మా నువ్వు.
Okay. No, no, no.
No Daddy కూడా తినకూడదు చాక్లెట్స్.
Amma, Daddy.
నువ్వు చెప్పాలి. Okay, no daddy no no అనాలి.
No, do you? No, do you?
No Nishu, no తినకూడదు. Okay సరే బాయ్ Bye చెప్పు.
Okay. Baby? No. No, no, no.
No babies కూడా తినర్లేరా. బాయ్ చెప్పు ఇంకా.
Bye, baby.
Good night, good night.
Good night. Oh, baby.
Oh baby ఎక్కడుంది? అక్కడుందా? ఓకే ఓకే పడతావు. గుడ్ గర్ల్ నానా, చూపించు. అన్న ప్లేట్ తీసుకొని వెళ్ళి ఇస్తున్నావా? వా గుడ్ గర్ల్. ఏ నిషు thanks చెప్పురా.
Thank you, Daddy.
చెప్పు. Welcome అన్న.
So Pakistan dismissed inside fifty overs.
ఏ దెబ్బ తగులుతుంది నాన్న.
forty-two all in the final of the
ఏమండి ఏమండి అక్కడ చూడు,
నాన్న పడతారా నాన్న
వాడు కదా మోస్తున్నాడు, నువ్వెందుకు ఉఫ్ అంటున్నావు? అమ్మ మళ్ళీ బొమ్మను కూడా ఎక్కించుకునింది.
What బొమ్మలా? అందుకని నేను దాని ఎత్తలేకపోతున్నాను. అప్పుడంతా
ఏ వద్దు, పడిపోతుంది పడిపోతుంది నాన్న. పట్టుకో అన్నని గట్టిగా పట్టుకో.
అన్నని పట్టుకో, అప్పుడు కింద పడవు.
ఒరే నీషు, నువ్వే బా వెయిట్ లేవు, మళ్ళీ పాపను ఎత్తుకుంటావా? పాడతారు ఇద్దరు బక్క పిల్లలు. ఏ వెనకాల మిర్రర్ ఉందనా నిషు, వెనకాల గ్లాస్ ఉంది. ఏంది దూది దమ్ము? ఏ పడుతుంది నిషు, పడుతుంది.
నేనేమన్నా నేనేమన్నా కాదు డాడీ నీకు?
అట్లా నవ్వకూడదు నిషు. ఏ ఎందుకు అని లాగుతున్నావు Dharvi?
ఎందుకు వాడిని లాగుతున్నావు Dharvi? ఏం చేస్తున్నావు మా?
నేను ఇక్కడే ఉన్నానంట.
చూడు, అయ్యో నిషు, అబ్బో అయ్యో తగిలిల్లా గుండు పగిలిల్లా ఇద్దరికి గుండు పగిలింది.
గుండు పగిలింది.
అయ్యో Dharvi డమ్మనింది గుండు కదా, దెబ్బ.
ఇప్పుడు నొప్పులు చేయి మళ్ళీ.
వద్దు నాన్న నిషు, వద్దు కన్నయ్యా, నీకు దెబ్బలు పడతాయి ఇంకా నిషు. ఏ గుండు పిల్ల తీ. ఏ నిషు పా. మొత్తం సోఫా కవర్ అంతా పెట్టండి, ఎట్లా ఉన్నిందో అట్లా. ఏ లేయవే నువ్వు అత్తి పిల్ల, ఎందుకు వాడిని లాగుతున్నావమ్మా?
నేను ఇక్కడ ఎప్పుడు ఇక్కడే ఉన్నాను అనుకుంటే వెళ్ళట్లేదు.
పిల్లిరా ఇది. నొప్పి వచ్చిందా? అన్న పక్కకి వెళ్ళు, నిలబడిపో. లాలీపాప్ లేదు, చెయ్యి అది చెయ్యి, అన్న చేసేది చెయ్యి.
అమ్మ ఎందుకు పోతున్నావు?
వావ్, అన్నను పట్టుకొని చెయ్యి.
దాన్ని నీకు ఒక యోగా ఉంది, చాలా మంచిది.
తాడాసన్ వై, తాడాసన్ వై. అదే క్లోజ్ your eyes, foot అంతా దగ్గర పెట్టుకో, స్ట్రైట్గా నిలబడు.
ఊగురాను కదా
డిజీనెస్ వస్తుంది మనకి
ఎందుకు
అంతే.
ఇలా పెట్టుకొని కాను కదా.
అది వజ్రాసన్, అది కాదు, కూర్చో. అది వజ్రాసన్. అది కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు.
నేను వడ్డీ రాసి స్ట్రైట్గా స్ట్రైట్గా ఉంది.
పెట్టుకో పెట్టుకో. యోగా ట్రైనర్సా మీరిద్దరు?
నువ్వు టచ్ చేయాలి.
అదా, అది వంగాలి మొత్తం. ఫోర్ హెడ్ వచ్చేసి, ఫోర్ హెడ్ నొప్పు. అయ్యో మళ్ళీ మళ్ళీ చూడు ఎంత క్యూట్గా చేస్తుందో. ఏమండి? మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి. అమ్మో Cute girl.
నేను పెట్టాను.
వద్దమ్మా నొప్పి, వద్దు వద్దు వద్దు.
కాలు వత్తుతాను.
నో నో అన్న వత్తకూడదు, వద్దట్లే, నువ్వు వదిలే నిషు. ఏ నొప్పి అయిద్ది దెబ్బ లేదమ్మా.
అలా అమ్మ అది నొప్పి నొప్పి అనేది టూబీ అని వినిపిస్తుంది.
Dharvi pain Anu, pain, it's paining మమ్మా.
ఊగిపోతుంది కదా. ఆహా, నాన్న చెప్పినప్పుడే ఓపెన్ చేయాలి.
ఏమండి ఆ పిల్ల చూడ ఎంత బాగా ఇన్స్ట్రక్షన్స్ వింటుందో. అరే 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 అరే
ఊగిపోతుంది. సరే, ఇప్పుడు అన్న చేస్తారు.
ఓకే. Dharvi Dharvi ఎవరు చేస్తారు అది?
మార్నింగ్
మామీ చేస్తుందా? నువ్వు చెయ్యవా? నువ్వు చెయ్యవా? ఒకసారి ఎందుకు పెట్టుకోలేరు?
వెళ్తాను.
రేపు నేను చేస్తాను కదా అప్పుడు చూడు. నువ్వు చూస్తా ఉన్నావు కదా అప్పుడు నిషు.
నేను కూడా చేస్తాను దీంతో. ఓకే,
నువ్వు చేయలేవు నాన్న, చిన్న బేబీస్ చేయలేరు నాన్న.
నేను చేస్తాను, నేను చేయగలుగుతాను.
సరే చేద్దులే. Dharvi నువ్వు చేస్తావా? చేయలేవా? ఆ పిల్ల చూడు ఎంత ఖచ్చితంగా చెప్పేస్తుందో. నువ్వు చెయ్యమ్మా ప్లీజే.
అమ్మా, నేను తోస్ పైన నిలబడుకోగలుగుతా.
అది ప్లాంక్ నాన్న, చేసేయచ్చు ఎవరైనా. Plank three four ten. నీకు వస్తాయా నెంబర్స్?
అమ్మ, నేను యాక్చువల్లీ నేను నా చేతులతో కూడా బ్యాలెన్స్ చేయగలను.
అవును అదే ప్లాంక్ అంటారు. ఏ ఇంక చాలే ఇవ్వు, యోగా పోయి ఏందంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఓయ్ ఇవ్వు
That's strength, isn't it? Lateral movement.
మా, ఇవ్వమ్మా.
A lot of room. A lot of room, and here we go, the first boundary.